గాడిదకేమి తెలుసు పన్నీరు వాసన అన్న సామెత ఈ నిర్లక్ష్యానికి ఒక నిదర్శనం. అపురూపమైన ఒక శాసనాన్ని అధికారులు విరగ్గొట్టి మట్టిపాలు చేశారు. అనంతసాగరం చెరువును శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారు. ఆ చెరువు వద్ద అనేక అపురూప ప్రాచీన శాసనాలున్నాయి. ఆ శాసనాలలో చరిత్ర ఉంది. ఈ చరిత్రను భవిష్యత్తు తరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉంది. లేకుంటే చరిత్ర మనల్ని క్షమించదు. అనంతసాగరం చెరువు నిర్మాణం జరిగేటప్పుడు చెరువు చుట్టుపక్కల అనేక శాసనాలు ఉండేవి. అలాంటి వాటిలో ఒక గొప్ప శాసనం చెరువు అలుగు వద్ద ఉండేది. ఆ శాసనం ఎత్తు ముప్పై అడుగులు, వెడల్పు నాలుగు అడుగులు ఉండేది. ఆ శాసనం మీద చెరువు నిర్మాణంకు సంబంధించిన విషయాలు చాలా స్పష్టంగా దాని మీద ఉన్నాయి. దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం చెరువు కట్ట మీద ఉన్న గొల్లభామ మరియు అలుగు దగ్గర నిలబడి ఉన్న ఈ శాసనాన్ని గుప్తనిధుల కోసం ఎవరో బయటకు తీసి పక్కన వేయడం జరిగింది. తర్వాత నాయకులు చొరవ తీసుకుని గొల్లభామను నిలబెట్టారు. కానీ అలుగు దగ్గర ఉన్న ఈ శాసనాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఇటీవల కాలంలో చెరువు అలుగు మరమ్మతులు చేశారు. ఈ క్రమంలో అలుగుపై పరిచిన రాళ్లపై రకరకాల రాయలవారి రాజసం ఉట్టిపడేలా బొమ్మలుండేవి. ఆ బొమ్మల రాళ్లను తొలగించి కాంక్రీట్ పరిచారు. ఆ బొమ్మలు ఉన్న రాళ్లు అక్కడ పడి ఉన్న శాసనం కంప చెట్లలో వేసేశారు. కనీసం వాటిని భద్రపరచాలి అనే విషయం అలుగు మరమ్మతులు చేసిన కాంట్రాక్టర్ కానీ, చెరువు సొసైటీ వారు కానీ, కనీసం మండలంలో అధికారం చెలాయించే నాయకులు కానీ పట్టించుకోలేదు.
రాయలవారి చరిత్రను ఈరోజు కాలగర్భంలో కలిసే పరిస్థితి ఏర్పడింది. అనంతసాగరం ఉండేటువంటి చెరువుని ఇది శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారని చెప్పి జిల్లాలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో గొప్ప చరిత్ర ఉన్న ఈ అనంతసాగరం చెరు చెరువు యొక్క చరిత్ర ఈరోజు కంప చెట్ల పాలైపోయింది. ఇక్కడ అనంతసాగరంలో చెరువు కట్టేటప్పుడు కొండ మురసయ్య అనే ఆయన ఆ చెరువు కట్టేటప్పుడు మొత్తం ఈ చెరువు చుట్టుపక్కల అనేక శాసనాలు నిర్మించాడు. ఈ చెరువు ఏ విధంగా నిర్మించారు, ఇది ఎంతవరకు ఈ చెరువు యొక్క ఆయకట్టు ఉందని చెప్పి మొత్తం శాసనాలతో సహా ఈ చెరువు కట్టినటువంటి నిర్మాణంతో నిర్మాణాన్ని మ్యాప్తో సహా ఇక్కడ అనేక శాసనాల రూపంలో ఈ చెరువు కట్ట దగ్గర వేయడం జరిగింది. అందులో గొప్ప శాసనం ఉండేటువంటి ఈ అనంతసాగరం చెరువు దగ్గర ఉండేటువంటి రాయలవారి శాసనం ఉండేది పెద్దది. దాని ఎత్తు వచ్చి ముప్పై అడుగులు, వెడల్పు వచ్చి ఎనిమిది అడుగులు ఉండింది దాని ఆ శాసనం యొక్క వైశాల్యం. కానీ ఈరోజు ఆ శాసనాన్ని తీసేసి కంప చెట్లలో వేసేస్తున్నారు. ఆ చరిత్రని కాపాడాల్సిన బాధ్యత ఇట్లా ఆ పురావస్తు శాఖ వర్గానికి కానివ్వండి, అలాగే ఇక్కడ ఉండేటువంటి మత్స్య సొసైటీ వారికి కానివ్వండి, ఇక్కడ ఉండేటువంటి స్థానిక నాయకులు కానివ్వండి, ఎవరు ఆ శాసనాన్ని కాపాడే బాధ్యత తీసుకోవడం లేదు. చరిత్ర అనేది మనం భవిష్యత్ తరాలకు అందించాల్సిన ఎంతో గొప్పదైంది. అనంతసాగరం చరిత్ర అనంతసాగరం చెరువు చరిత్ర ఎంతో విశిష్టమైన చరిత్ర. ఈ చరిత్రని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఇప్పటికైనా అధికారులు మన మా రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు చొరవ తీసుకొని ఈ అనంతసాగరం యొక్క చెరువు యొక్క చరిత్రని కాపాడాలని చెప్పి, అలాగే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి కంపచెట్ల పాలైనటువంటి రాయలవారి శాసనాలను కూడా కాపాడాలని చెప్పి మేము అనంతసాగరం వాసులుగా కోరుతున్నాం మేము.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.